పల్లి జిల్లా మాకవరపాలెంలో పార్కు చుట్టారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానంలో ఈ పార్కుకు శంకుస్థాపన చేశారు అనంతరం శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి సంకల్పం వల్ల ఈ ప్రాంతం ఓ పెద్ద పారిశ్రామిక కేంద్రంగా మారేందుకు మొదటి అడుగు పడిందన్నారు ఈ పరిశ్రమ ఏర్పాటుతో సుమారు పదిహేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఆయన అన్నారు రాచపల్లి గ్రామం వద్ద గల నాలుగు వందల పది ఎకరాల ప్రభుత్వ భూమిలో పారిశ్రామిక వాడిన ఏర్పాటు చేస్తున్నారని అందులో భాగంగా మొదటి దశలో ఇరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ ను అభివృద్ధి చేస్తారని స్పీకర్ తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు కలిసి ఈ ఇండస్ట్రీస్ కి సుమారు మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ చాలా ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన చేస్తున్నారు ఇప్పుడు పాకిరోపేటలో కూడా ఇవాళ ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన జరుగుతున్నాయి మూడు నాలుగు ఇండస్ట్రీస్ కి అలాగే ఇదే సమయంలో మన నర్సీపట్లో ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన చేసే కార్యక్రమం పెట్టడం జరిగింది ముఖ్యమంత్రి గారు నాతో మూడు రోజుల క్రితమే మాట్లాడారు ఇలాగ ఇండస్ట్రీస్ ఇస్తున్నాను మీకు కూడా ఒక ఇండస్ట్రీ ఇస్తున్నాను అది ఎక్కడ పెట్టాలో మీరు అందరూ ఆలోచన చేసి పెట్టాలని చెప్పి వారు చెప్పడం జరిగింది మూడు రోజుల క్రితమే అంతే ముందుగా వారికి ఇండస్ట్రీ మరి ఈ రోజుల్లో వ్యవసాయం గిట్టుబాటు ధరలు లేవు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఉద్యమం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం దాని ప్రకారంగా ఈవేళ ఇంకా ఒక రెండు మూడు ఇండస్ట్రీ మాట మాటిచ్చాడు అది కూడా కొంత ఇవ్వండి సార్ అని చెప్పాను ఇది ఒక ఇండస్ట్రియల్ జోన్ కింద తయారవుతుంది ఇండస్ట్రియల్ జోన్ కింద తయారైతే మన ప్రాంతానికి ఆదాయం వస్తుంది తర్వాత మన వాళ్ళకి కొంచెం ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి ఇక్కడ ఈ నాలుగు వందల ఎకరాల్లో ఇంట్లో నాలుగు వందల పది ఎకరాలు ల్యాండ్ ఐడెంటిఫై చేశాం ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి మనం ఇచ్చేది నూట యాభై అంటే ఈ ఫ్యాక్టరీ కాదు ఇక్కడ ముందుగా నూట యాభై ఐదు నూట యాభై ఎకరాల్లో నాలుగు వందల యాభై ఎకరాలు ఒకేసారి చేయలేదు కాబట్టి ముందుగా నూట యాభై ఎకరాల్లో ఫ్యాక్టరీలు కట్టాలని చిన్న చిన్న యూనిట్లు పెట్టాలని చెప్పి డిసైడ్ చేశాం దీంట్లో వీరికి ఇప్పుడు చెప్పారు మాట్లాడేది కదా వారికి దీనికి వన్ ఫిఫ్టీ మిగిలిన ఒక ఇరవై ఎకరాలు చిన్న చిన్న యూనిట్స్ అంటే ఎలక్ట్రికల్ తయారు చేయడం బ్యాటరీలు తయారు చేయడం సంథింగ్ అటువంటి యూనిట్స్ వస్తాయి అన్ని కూడా ఒక ఇరవై ఎకరాలు కేటాయింపు చేయాలని పెట్టాం అయితే ఇక్కడ విషయం మాత్రం చెప్పాలి స్పష్టంగా చెప్తాను నేను ఓపెన్ గా చెప్తాను రూల్ ప్రకారంగా అయితే అనాది రోజు భూమి గవర్నమెంట్ కింద లెక్క దాని ఇక్కడ నేనేం చేశానంటే చంద్రబాబు ఒప్పించాను ఇది ఎప్పుడో కొన్ని సంవత్సరాల బట్టి అనాది రావచ్చు ఆ రోజులు ఆ భూమి ఆక్రమించుకున్నారు చెట్లు వేసుకున్నారు పంట అనిపిస్తున్నారు వాళ్ళకి ఇన్ని సంవత్సరాల పంట పండించుకున్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకూడదండి జరగకుండా మీరు ఏం చేస్తారు చేయండి అన్నాను దాన్ని చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు ఒప్పుకొని దానికి ఒక జివో వచ్చారు ఆ జివో ఏంటంటే ఐదు వందల డెబ్బై ఒకటి ప్లస్ తప్పుడు తప్పు ఐదు వందల డెబ్బై ఒకటే ఆ జివో వచ్చారు ఆ జివో తాలకు అర్థం ఏంటంటే నూట యాభై ఎకరాలు మీకు ఇష్టం కదా నూట యాభై ఎకరాలు ఎంతమంది రైతులు ఉన్నారో ఆల్రెడీ రిస్టార్జ్ చేశారు లేదా వీనికి మీకు ఎన్ని ఎకరాలు పోయిందో చూసుకో వాళ్ళు రాస్తారు ఉన్నాయి దాంట్లో గవర్నమెంట్ భూ అయినప్పటికీ కూడా ఈ ఐదు వందల డెబ్బై ఏడు జీవో ప్రకారంగా ఈ భూమి తాలూకు రేట్ ఎంత ఉందో దాంట్లో సగం రేటు మీకు ఇమ్మని చెప్పేసి ఇప్పుడు ఇరవై లక్షలు ఉందనుకోండి డైరెక్ట్ పది లక్షలు మీ అకౌంట్ తెచ్చిపో ఇది ఈ జీవో తాలూకు ఉద్దేశం ఇక్కడ ఇందాక చెప్పారు కదా ఒక పదిహేను వందల మందికి ఉద్యోగాలు ఇస్తానని అది అగ్రిమెంట్ రాస్తున్నారు గవర్నమెంట్కి నేను పదిహేను వందల మందికి చిన్న కానీ పెద్ద కానీ టెక్నీషియన్స్ కానీ ఇటువంటి అన్ని కలిసి ఒక పదిహేను వందల మందికి ఇచ్చి ఇస్తాను సార్ అని వారు ఒప్పుకున్నారు సుమారు నాలుగు వందల యాభై ఎకరాలు అక్షుతాపారు ఎలాగ లేవు వచ్చిందో ఆ లేవటు వద్దు ఇక్కడ నేను అందరూ కూడా అర్థం చేసుకొని సేకరిస్తే నేను చెప్తున్నాను ఈ పన్నెండు వందల పదిహేను వందల ఉద్యోగం కూడా భూమి పోయిన వాళ్ళకి ఇద్దాం ఉంటే ఇంకా మిగిలితే పై ఇద్దాం అది మీ జిల్లా మీ మండలంలోనే అలాగే అక్కడ కాఫీ ఇండస్ట్రీ వస్తుంది ఎక్కడ సిట్ అది కూడా ఊతి అయిపోయింది దాంట్లో కూడా ఐదు వందల వస్తున్నాయి అక్కడ ఐదు వందల ఉద్యోగాలు వస్తున్నాయి అది ఓడి ఆడవాళ్ళకే ఆ ఇండస్ట్రీలో మగవాళ్ళు పనిచేయడం కావదు ఓది ఆడవాళ్ళకే విలువైన ప్రాంతం ఈ ప్రాంతం అవుతుంది నా దృష్టిలో అంటే మీరు అందరూ కూడా సహకరించండి సహకరించి చేస్తే నేను కూడా మూడు సంవత్సరాల టైం ఉంది నాకు ఈ మూడు సంవత్సరాల్లో